హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి అతి తక్కువ ధరలో G plus one independent house. మనకు వచ్చేసరికి హౌస్ ముందు సీసీ రోడ్లు, మనకి కాలనీ మొత్తం drainage connection, water connection, current connection, all facilities అన్నీ కంప్లీట్ అయిపోయినటువంటి ఒక మంచి కాలనీలో మనకి G plus one independent house అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఏంటి అనే వివరాలు అన్నీ పూర్తిగా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల మీకు ఈ వీడియోలో డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం చూడండి. పైన కనిపించేది వచ్చేసి ఓనర్ నెంబరు. ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి ఎవ్రీథింగ్ లొకేషన్తో సహా అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు విజిటింగ్ కావాలంటే డైరెక్ట్ లొకేషన్ కూడా షేర్ చేస్తారు. మీరు నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు. మీకు ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఎవరికి ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదండి.
Audio Jungle.
ఈ హౌస్ గురించి పూర్తిగా తెలుసుకునే ముందు ముందుగా మనకి హౌస్ ముందు వచ్చేసరికి మనకి సీసీ రోడ్ చూసారు కాండి. మనకి C C road, drainage connection, water connection, current connection, full residential area చూడండి. మొత్తం కాలనీలో అయితే ఉందన్నమాట. మనకి అన్ని డెవలప్మెంట్స్ అయితే కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. మనకి ఈ హౌస్ కి up to nineteen percent bank loan facility మీకు ఈజీగా వచ్చేస్తుంది. మనకి ఎవ్రీథింగ్ పర్మిషన్స్ తోటి పక్కాగా ఎవ్రీథింగ్ క్లియర్గా ఉన్నటువంటి ఏరియాలో మనకి ఈ హౌస్ కి నియర్ బై ఎలాంటి ప్రొహిబిటెడ్ సర్వే నెంబర్లు కానీ, అలాగే ఎలాంటి చెరువులు కుంటలు కానీ, ఎలాంటి ఎఫ్టిఎల్ సర్వే నెంబర్లు కానీ ఇలాంటివి ఏమీ లేవు. Crystal clear property. ఇక మనం ముందుగా హౌస్ కనుక పైన చూసుకున్నట్లయితే చూస్తున్నారు కాండి, హౌస్ మొత్తం ఎలివేషన్ చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మనకి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి కన్స్ట్రక్షన్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి మనకి స్లాబ్ అండ్ మనకి డిజైన్ చేసేసి వదిలేశారు అనమాట. మీకు కావాలంటే అది కూడా కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసి అయితే బిల్డర్ మీకు ప్రొవైడ్ చేస్తారనమాట. ఇక రండి లోపలికి వెళ్ళి హౌస్ మొత్తం అయితే చూసేద్దాం. హౌస్ మొత్తం చూసిన తర్వాత ఈ హౌస్ ఎక్కడ ఉంది, దీని ప్రైస్ వివరాలు ఎవ్రీథింగ్ అన్ని క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక చూసుకున్నట్లయితే ఇది కార్ పార్కింగ్ అండి. చూస్తున్నారు కానీ మనకి ర్యాంప్ కూడా చక్కగా డిజైన్ చేయడం అయితే జరిగింది. అలాగే మనకి ఇక్కడ లోపల చూసుకున్నట్లయితే మనకి మొత్తము కార్ పార్కింగ్, పెద్ద సిడాన్ కార్, ఇనోవా లాంటి పెద్ద కార్ కూడా పెట్టుకునేంత స్పేషియస్ గా అయితే ఉందన్నమాట. ఇక మనం కార్ పార్కింగ్ లో కూడా పైన fall ceiling with L E D lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇక మనం మెయిన్ ఎంట్రన్స్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు కండి, మంచి quality Indian teak wood door అయితే మంచి సైజ్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి గ్లాస్ తోటి ఫినిషింగ్ అయితే ఇచ్చారు. చుట్టూ బీడింగ్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. మనకి ఇక్కడ చూస్తున్నారు కానీ మొత్తం టైల్స్ తోటి gold line gold colour lining finishing తోటి అయితే మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది అనమాట. అలాగే మనకి ఇక్కడ నార్త్ గల్లీ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఫీట్ గల్లీ అనేది ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకి అక్కడ వచ్చేసి sump above five thousand litres capacity కలిగినటువంటి వాటర్ సంపును అయితే డిజైన్ చేశారు. అలాగే చివరికి వచ్చేసరికి మనకి ఈశాన్య మూలలో మనకి బోర్ కూడా వేయడం జరిగింది. అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ ఫీట్స్ అయితే వేశారనమాట. మనకి త్రీ ఫిఫ్టీ ఫీట్స్ లోనే మనకి ఫుల్ వాటర్ అనేది రావడం జరిగింది. కానీ ఫ్యూచర్ లో కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనకి builder five five hundred feet అయితే వేయడం అయితే జరిగిందనమాట. ఇక మనం హాల్లో గనక ఎంటర్ అయిపోయినట్లయితే చూస్తున్నారు కండి, మనకి మొత్తం కింద వచ్చేసరికి మనకి గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. వైట్ కలర్ గ్రానైట్ తోటి మంచి రిచ్ రిచ్ లుక్ అయితే ఉందన్నమాట. అలాగే మనకి పైన ఫాల్ సీలింగ్ కనుక చూసుకున్నట్లయితే మనకి మొత్తం రూఫ్ లైట్స్ తో సహా మనకి చూడండి ఎల్ఈడి లైట్స్ తోటి అయితే ప్రొవైడ్ చేసి అందంగా డిజైనింగ్ అయితే చేశారనమాట. ఈ హాల్లో నుంచి డైరెక్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే టీవీ యూనిట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఈ టీవీ యూనిట్ కనుక చూసుకున్నట్లయితే మనం అబౌవ్ హండ్రెడ్ ఇంచెస్ టీవీ కూడా మనం ప్లేస్ చేసుకున్నంత స్పేషియస్ గా ఉంది. మనకి ప్లాట్ఫామ్ కూడా గ్రానైట్ తోటి అయితే ఇచ్చారండి. ఇక్కడ మనకి ఊఫర్లు ఇలాంటివి పెట్టుకోవడానికి మనం సమ్ గ్లాస్ కబోర్డ్స్ లాగా డిజైన్ చేసుకోవడానికి కూడా ఒక నాలుగు సెల్ఫ్లు అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ వచ్చేసరికి మనకి సోఫా యూనిట్ అనేది ఒక కింగ్ సైజ్ సోఫా యూనిట్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు ఈ ప్లేస్ లో. అలాగే ఈ హాల్ నుంచి రైట్ సైడ్ లో చూసుకున్నట్లయితే మనకి లోపలికి రాగానే రైట్ సైడ్ లో చూసుకున్నట్లయితే ఓపెన్ కిచెన్ చూస్తున్నారుగా. మనకి ఇది వచ్చేసరికి మంచిగా ఇది వచ్చేసరికి డైనింగ్ సెక్షన్ చూడండి, మంచిగా సిక్స్ టేబుల్స్ డైనింగ్ చైర్ అనేది ప్రొవైడ్ చేశారు ఇక్కడ. మనకి ఇక్కడ వచ్చేసరికి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఒక వాష్ బేసిన్ లాగా ప్రొవిజన్ కూడా డిజైన్ చేయడం అయితే జరిగింది. మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి కబోర్డ్స్ లాగా మనకి సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. అలాగే ఈ ఈ డైనింగ్ సెక్షన్ నుంచి మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే కిచెన్ కి కొంచెం స్పేస్ అనేది వదిలేసి మనకి పూజ రూమ్ అనేది సెటప్ చేశారు. చూడండి, ఈ పూజ రూమ్ అనేది ఈజీగా ఒక పర్సన్ కూర్చొని ఈజీగా పూజ చేసుకున్నంత స్పేషియస్ గా ఉంది. మనకి టైల్స్ తోటి ఫినిషింగ్ ఇచ్చి లైటింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఒక విండో కూడా గ్రిల్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఓపెన్ కిచెన్ చూడండి, ఈజీగా టూ టు త్రీ మెంబర్స్ అనేది వర్క్ వర్క్ ఈజీగా ప్లే చేసుకోవచ్చు. మనకి చూడండి, మనకి మొత్తం గ్రానైట్ తోటి ఎంత నీట్ గా మనకి సెల్ఫ్లు అయినా మనకి టైల్స్ అయినా ఫిక్స్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి కబోర్డులు పెట్టుకోవడానికి ఒక సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. ఇక దీనికి వచ్చేసరికి ఒక గ్రిల్ తోటి మనకి మనకి మస్కిటోస్ రాకుండా మెష్ తోటి కూడా డిజైన్ చేసి మనకి స్లైడింగ్ డోర్స్ తోటి అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇక ఈ కిచెన్ లో నుంచి బయటకు వెళ్ళడానికి ఈస్ట్ సైడ్ వచ్చేసరికి మనకి పక్కనే వాష్రూమ్ ఉంటుంది, వాష్ ఏరియా. ఆ వాష్ ఏరియాకి మనం బాసన్లు అవన్నీ వాష్ చేసుకోవడానికి మనకి స్పేస్ తోటి మనకి గల్లీ నుంచి అనమాట. ఇక్కడ ఈస్ట్ సైడ్ కూడా మనకి త్రీ అండ్ హాఫ్ ఫీట్ గల్లీని అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేస్ డోర్ అనమాట. ఇక మనం దీంట్లో ఉన్నటువంటి మంచి స్పేషియస్ గా ఉన్నటువంటి బెడ్రూమ్స్ కూడా చూసేద్దాం రండి. ఇక ఈ హాల్లో నుంచి స్ట్రైట్ గా మనకి మెయిన్ డోర్ కి ఆపోజిట్ లో ఉండేటువంటి డోర్ తోటి మనకి చిన్న చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి ఈ హాల్లో నుంచి కూడా నార్త్ డోర్ అనేది ఒకటి ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది అనమాట. అలాగే మనం ఈ బెడ్రూమ్ లోకి వెళ్ళినట్లయితే చూడండి, మంచి స్పేషియస్ గా ఉంది. ఈ బెడ్రూమ్ నుంచి కూడా మనకి నార్త్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. మనకి ఇక్కడ వాష్ మనకి త్రీ అండ్ హాఫ్ ఫీట్ గల్లీ తోటి మనకి ఇక్కడ మొత్తం ఈ ఎంత స్పేషియస్ గా ఉందో చూడండి. ఈ మన చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వేసుకునేంత స్పేషియస్ గా ఉంది. మనకి వాల్ కి ఒక సపరేట్ గా ఒక కలర్ అనేది డిజైన్ చేశారు. మంచి క్వాలిటీ పెయింటింగ్ అనేది డిజైన్ చేశారు. మనకి పైన ఫాల్ సీలింగ్ చూస్తున్నారు కాబట్టి మంచిగా ఒక ఫ్లవర్ తోటి ఎల్ఈడి లైట్స్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసారు కాబట్టి అలాగే మనకి మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. ఈ మాస్టర్ బెడ్రూమ్ కు చూసే ముందు మనకి హాల్ నుంచి రైట్ సైడ్ లో ఇగోండి ఇక్కడ వచ్చేసరికి మనకి ఒక కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఇక్కడ చూస్తున్నారు కానీ ఇది వచ్చేసరికి మనకి ఇండియన్ కమోట్ అనేది యూజ్ చేశారు. మనక మనకి ఇండియన్ స్టైల్లో మనకి యాంటీస్కిడ్ టైల్స్ తోటి మనకి వాష్రూమ్ అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక ఇక్కడ నుంచి రైట్ సైడ్ కనుక తీసుకున్నట్లయితే మనకి చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉన్న మనకి మాస్టర్ బెడ్రూమ్ అనేది వచ్చేసింది. చూ చూసారుగా మనకి ఎంత స్పేషియస్ గా ఉందో. కింగ్ సైజ్ బెడ్ వేసుకొని మనకి మన మంచిగా ఇగోండి మనకి బీరువా ప్రొవిజన్ ఇచ్చారు. అలాగే ఇగో చూడండి మొత్తం సెల్ఫ్లతోటి మంచి క్వాలిటీగా మనకి హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చేశారు. వెల్ ప్లానింగ్ తోటి మనకి పైన ఫాల్ సీలింగ్ కూడా చాలా బ్యూటిఫుల్ ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు విత్ ఎల్ఈడి లైట్స్ తోటి. దీనికి వచ్చేసరికి మనకి అటాచ్డ్ బాత్రూమ్ వెస్ట్రన్ కమోడ్ తోటి మనకి అటాచ్డ్ బాత్రూమ్ యాంటీస్కిడ్ టైల్స్ మంచి టైల్స్ ని అయితే యూజ్ చేసి మనకి డిజైనింగ్ అయితే చేశారు. ఇక మనం పైకి వెళ్ళేటువంటి స్టెప్స్ దగ్గరికి అయితే ఉన్నాం అనమాట. మనకి స్టెప్స్ కి కింద వచ్చేసరికి మనకు ఒక చిన్న వాష్ ఏరియాని అయితే ప్రొవైడ్ చేశారు. అవుట్ అవుట్ సైడర్స్ ఎవరన్నా వచ్చినా మనము కాళ్ళు కడుక్కొని లోపల రావడానికైనా వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికైనా ప్రొవిజన్ అయితే డిజైన్ చేశారు. ఇక మనకి స్టెప్స్ మొత్తం చూసుకున్నట్లయితే గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి స్టీల్ రైలింగ్ మంచి క్వాలిటీ స్టీల్ రైలింగ్ అయితే యూజ్ చేశారు. పదండి మనం పైకి వెళ్ళేసి మనము పైన కూడా చూసేద్దాం. చూసారు కండి మనం పైకి అయితే వచ్చేసాము. మనకి పైన వచ్చేసరికి మొత్తం ఓపెన్ గానే మనకి స్లాబ్ వేసి మనకి పిల్లర్స్ పోసి స్లాబ్ అయితే వేసేసి వదిలేశారు. మనకి ఇది మనకి హౌస్ కావాలన్నా కూడా కన్స్ట్రక్షన్ కూడా చేసి అయితే ఇస్తారనమాట బిల్డరు. ఇక ఇక్కడ ఈ ప్లాట్ యొక్క డైమెన్షన్స్, ఈ హౌస్ కట్టినటువంటి ప్లాట్ యొక్క డైమెన్షన్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఇరవై ఏడు ఇంటూ యాభై సైజ్ తోటి నూట యాభై గజాలలో వెస్ట్ ఫేస్ లో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట. ఇక ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి బాలాపూర్ నుండి ఎయిర్పోర్ట్కి వెళ్ళేటువంటి మనకి one fifty feet road main road ఏదైతే ఉందో మనకి కేవలం అది వచ్చేసరికి హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి సిపిఎన్ఆర్ మనకి ఈ రోడ్డుకు వచ్చేసరికి సిపిఎన్ఆర్ బృందావన్ కాలనీలో మనకి ఈ హౌస్ అయితే అవైలబుల్లో ఉందన్నమాట. Ready to move house, brand new house అనమాట. మంచి క్వాలిటీ తోటి ఎక్సలెంట్ గా మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ యొక్క సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ కనుక చూసుకున్నట్లయితే బాలాపూర్ నుండి ఆర్జీఐ రేజ్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్కి అతి దగ్గరలో కేవలం హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుంది. అలాగే ఇక్కడ నుంచి హౌస్ నుండి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చేసరికి కేవలం మనం ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. కేవలం ఒక టెన్ కిలోమీటర్స్ బిలోలోనే మనకి ఆర్జీఐ ఎయిర్పోర్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ నుండి మనకి మెట్రో స్టేషన్ వచ్చేసరికి కేవలం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే దీనికి నియర్ బై IT hub కూడా మనకి కేవలం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లోనే ఉందన్నమాట. మనకి టాటా ఏరోస్పేస్ అయినా, మనకి టాటా టీసీఎస్ అయినా, ఇలా మనకు పెద్ద మనకి ఫ్యాక్స్కాను, Rangareddy collectorate office, iPhone manufacturing unit, మనకి కైన్స్, ఇలా మంచి మంచిగా గ్రోత్ అవుతున్నటువంటి మంచి కంపెనీలకి అతి దగ్గరలో కేవలం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లోనే మనం ఈ హౌస్ నుండి అయితే రీచ్ అయిపోవచ్చు. ఈ హౌస్కి బిల్డర్ గారు చెప్తున్న ప్రైస్ వచ్చేసరికి మనకి ఎయిటీ త్రీ ల్యాక్స్ అనేది చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. మీరు కనుక ఈ హౌస్ విజిట్ చేసిన తర్వాత నచ్చి మాట్లాడుకుంటే తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. దీనికి అప్ టు నైంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ అయితే అవైలబుల్లో ఉంది. అలాగే మీకు పైన ఈ డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది పైన ప్రొవైడ్ చేస్తున్నా చూడండి. ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే మిగిలిన మీకు ఏమన్నా డౌట్లు ఉన్నా ఎవ్రీథింగ్ అన్నీ సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సార్ యొక్క నెంబర్ అనేది పైన అయితే ప్రొవైడ్ చేస్తాను. అలాగే మరొక విషయం గమనించగలరు, ఇదే విధంగా మీవేవైనా ప్రాపర్టీస్ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించిన నెంబర్ కింద కనిపిస్తుంది కానీ డిస్ప్లే అవుతుందిగా, ఆ ప్రమోషన్ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా మనం ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. అతి తక్కువ ధరలోనే మంచిగా మీ ప్రాపర్టీని అయితే ప్రజల ప్రజల దగ్గరికి అయితే తీసుకెళ్లే ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తాము. ఇక మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది, మరికొంతమందికి ఈ వీడియో చేరే అవకాశం అయితే ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకున్నట్లయితే నేను ప్రాపర్టీస్ పెట్టగానే మంచి మంచి ప్రాపర్టీస్ మీ దగ్గరికి త్వరగా రీచ్ అవుతుంటాయి, మంచి మంచి ప్రాపర్టీస్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం ఎందుకంటే మరొక మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.